తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై శాతం రిజర్వేషన్ల పరిమితి నిబంధన ఎత్తివేస్తూ మరియు బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచేందుకు ప్రభుత్వం పురపాలక చట్ట సవరణ, పంచాయతీరాజ్ చట్ట సవరణ, పంచాయతీరాజ్ బిల్లులకు నిన్న అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిందన్న, దీని మీద మీ ఒపీనియన్ చెప్పండి.
ఇది ఒక బృహత్తరమైన మార్పు. ఇది తెలంగాణ ప్రభుత్వము, ఇప్పుడు వచ్చిన కె రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ ఆశయాల మేరకు ఈ బీసీలకు చట్టసభల్లో కానీ ఉద్యోగ ఉపాధి విషయాల్లో కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనుకున్నప్పుడు దానికి అడ్డంకిగా ఉన్న యాభై శాతం సీలింగ్ ఏదైతే ఉందో విద్యా, ఉపాధి, రాజకీయ వాటాలలో దాన్ని ఎత్తివేస్తూ నిన్న అసెంబ్లీ తీర్మానం చేయడం అనేది బీసీలకు ఒక రకంగా వరం లాంటిది ఇది. కాకపోతే భవిష్యత్తులో ఇది చట్టం దా అయిన తర్వాత భవిష్యత్తులో ఎవరైనా కోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము యాభై శాతమే ఉండాలి కదా అనే ఒక అంశాన్ని లేవనెత్తి కోర్టు ద్వారా దీన్ని ఆప్ ఆపితే మాత్రము ఇది మళ్ళీ సేమ్ పాత పద్ధతికే వచ్చి మళ్ళీ అక్కడే ఆగిపోయే అవకాశం ఉంది.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పురపాలక చట్ట సవరణ, పంచాయతీరాజ్ బిల్లులకు సంబంధించి ఇది పులివిన స్వారీ చేస్తున్నట్లే ప్రభుత్వం అన్న విమర్శ కూడా వినిపిస్తుంది. ఇది ఎక్కడ ఆగిపోయినా ప్రభుత్వానికి తీరని నష్టం, స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వం తీవ్రంగా ఇబ్బంది పడాల్సి వస్తుందని ఉంది ఒక వాదన ఉంది. ఒక బీసీ జాక్ అధ్యక్షుడిగా మీ ఒపీనియన్?
ఇది వాస్తవమే. ఇది రిజర్వేషన్ల అంశం అనేది కదిలించడం అనేది గౌరవ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది పులి మీద స్వారీ చేయడం లాంటిది. పులి మీద స్వారీ చేయడం అంటే దిగితే పులి తినేస్తుంది, లేకుంటే పులి మీదనే స్వారీ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగానే ప్రజలకు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఏదైతే వాగ్దానం చేసిండ్రో ఆ వాగ్దానం ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనే ఒక అంశాన్ని తీసుకొని వచ్చి ఎలక్షన్లో దాన్ని ముందుకెళ్ళి వాళ్ళు ఏదైతే ఎక్సర్సైజ్ చేసిండ్రో ఇన్ని రోజులు, ఇది ఏమాత్రం వెనకడుగు పడింది అంటే స్థానిక సంస్థలలో కాంగ్రెస్కు తీరని లోటు ఇది. ప్రజల దగ్గర నుంచి విపరీతమైన వ్యతిరేకత వస్తుంది. ప్రజలకు ఏం జరుగుతుంది అనేది కాదు, ముఖ్యంగా మీరు ఇచ్చిన హామీని అమలు చేసిండ్రా లేదనేది ప్రజలు చూస్తారు ఎప్పుడైనా. కాబట్టి ఇది పులివిన స్వారీ లాంటిదే. ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది.
అన్న, సుదీర్ఘ కాలం పాటు నుంచి మీరు బీసీ హక్కుల కోసం మహబూబ్నగర్లో పోరాడుతున్నారు, అనేక ఉద్యమాలు చేశారు. అంటే రాబోతున్న కాలంలో తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో బీసీలకు సంబంధించి ఒక ప్రత్యేకమైన పార్టీ ఉద్భవించే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది.
ఈ పార్టీలో మీరు జాయిన్ కాబోతున్నారని ఒక సమాచారం ఉందన్న. అంటే మీ అభిమానులకైతేనేమి, బీసీ సంఘాల నాయకులకైతేనేమి మీ నుంచి ఒక రిప్లై కోరుతున్నారు. మీరు ఆ పార్టీలో చేరే అవకాశం ఉందా? ఒక అంశం. రెండో అంశం, మల్లన్న పార్టీ నుంచి మహబూబ్నగర్లో అన్ని డివిజన్లలో బీసీ అభ్యర్థులను తీసుకొచ్చి పోటీ చేయాలన్న ఆలోచన ఉందని సమాచారం ఉందన్న. ఈ రెండింటి మీద మీ సమాధానం.
ఇది వాస్తవమే. ఇది అంటే ఆర్ కృష్ణయ్య ద్వారా కానీ మళ్ళీ తీన్మార్ మల్లన్న విషయంలో కానీ వీళ్ళిద్దరూ ఒక పార్టీ, బీసీ పార్టీ పెట్టాలని చెప్పి ఇండివిజువల్గా వాళ్ళు వాళ్ళు వాళ్ళ సర్కిళ్ళలో ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈ బీసీ పార్టీ అనేది స్థానిక సంస్థలోనే పోటీ చేయాలనేది ఒక వాదము, వాళ్ళ అంచనా. ఇది ఇదే బీసీ వాదం పైనుంచి వస్తున్న పార్టీ కాబట్టి బీసీలందరూ దీనికి సపోర్ట్ చేయాలి, బీసీలందరూ దీనికి నాయకత్వం వహించాలి. తీన్మార్ మల్లన్ననే కాదు, తీన్మార్ మల్లన్నతో పాటు అందరు నాయకులు దీంట్లో కలిసిమెలిసి వస్తే భవిష్యత్తులో బీసీల ఉన్ బీసీలు మాత్రమే ఉన్న పార్టీగా ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి బీసీలందరూ దీనిపైన సానుకూల దృక్పథంతోనే ఉన్నారు. బీసీ నాయకులైనా సరే, నేనైనా సరే సానుకూల దృక్పథంతోనే ఉన్నారు. కాకపోతే ఈ విధి విధానాలు బయటికి వస్తే ఆ పార్టీ నుంచి అప్పుడు మనం ఆలోచన చేసి ఆ తీన్మార్ మల్లన్న వైపు నుంచా ఎటువైపు నుంచి బీసీలకు న్యాయం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏమంటే ఏం చేసినా బీసీలకు, బీసీ సమాజానికి న్యాయం జరగాలి. అదే బీసీల పట్ల మనం చేస్తున్న ఈ పోరాటాలన్నిటికీ ఫలితం, అంతిమ ఫలితం అది. కాబట్టి ఏ స్టెప్ తీసుకున్నా సరే, రాజకీయంగా ఏ స్టెప్ తీసుకున్నా అది భవిష్యత్తులో బీసీలకు న్యాయం జరిగేటట్టుంటే అటువైపు సానుకూలంగా చూసే అవకాశం ఉంది మనకు కూడా.
అంటే మల్లన్న గారు ఇప్పటికీ ఒక స్లోగన్ ఇస్తున్నారు, రెడ్లు ఎక్కడ నిలబడితే మేము అక్కడ వాళ్ళని ఓడగొట్టడానికనే ప్రయత్నం చేస్తామని అంటున్నాడు, బీసీల సత్తా చూపిస్తా అంటున్నాడు. మీ అంటే మహబూబ్నగర్ జిల్లాలో కూడా అటువంటి ఆలోచన మీకు ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉంది ఇది. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థలలో ఒక కొత్త వాదాన్ని ఏం తీసుకొస్తున్నాం మేమంటే, బీసీలకు చెందిన స్థానాలలో ఇన్ కేసు జనరల్ కోటా నుంచి ఓసీలు నిలబెడితే బీసీలు అక్కడ నిలబడి ఓడగొట్టాలి వాళ్ళని అనేది ఒక కొత్త ఆప్షన్ తీసుకొని వస్తున్నాం. బీసీలు వాళ్ళ బీసీలకు ఓటేయలేనప్పుడు నోటాకు వేయండి అనే ఒక మా విజ్ఞప్తిని కూడా ప్రజల ముందుకు తీసుకుపోతున్నాం. ఇప్పుడు అక్కడున్న జనరల్ స్థానాలలో బీసీల పాపులేషన్ ఉండి జర్నల్ దాన్ని జర్నల్ చేసి దాన్ని కిందికి మీదకి చేసి నిలవ నిలబడి గెలవాలనే ఒక అగ్రవర్ణాల ఆలోచనలో ఈ ద్వా ఇటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేయడం ద్వారా వేస్తే బీసీలకు వేయండి, లేకుంటే ఇంట్రెస్ట్ లేకుంటే ఓ నోటాకి వేయండి. అంతేగాని జనరల్ స్థానాల్లో కూడా వాళ్ళని గెలిపించి బీసీల పాపులేషన్ ఎక్కువ ఉన్న దగ్గర వాళ్ళని గెలిపించి మళ్ళీ మన బీసీల కాళ్ళనే మనం నరుక్కోవడం అవుతుంది. కాబట్టి ఈ కొత్త వాదాన్ని, కొత్త విజ్ఞప్తిని ప్రజల ముందరకు తీసుకుపోవాలనే ఆలోచన చేస్తున్నాం ఇప్పుడు మనం.
అంటే కొంతమంది అంటే కులాల పరంగా చూస్తేనే అంటే రెడ్లలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. అనేక చోట్లలో వారు ఒక బీసీలకు లిఫ్ట్ ఇచ్చారు, సాయం చేశారు. దీనివల్ల అంటే ఒక సమాజంలో ఒక కాంట్రడిక్షన్ తలెత్తే అవకాశం రావచ్చు కదా?
ఆహా, లేదు. ఇప్పుడు ఎట్లుందంటే అగ్రవర్ణాలలో అందరూ చెడ్డవాళ్ళు అని కాదు. అగ్రవర్ణాలు బీసీల కోసం పోరాడిన సందర్భాలు కూడా ఎన్నో చూసినాం మనం.
చాలా ఉన్నాయి.
బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళు ముందుండి పోరాటం చేసిన సందర్భాలు మనం చూసినాము. వాళ్ళను మనం నెత్తిన పెట్టుకొని మాట్లాడుతున్నాం ఇప్పటికి కూడా. రాజా బహదూర్ రెడ్డి ఉన్నాడు, వెంకటరామరెడ్డి ఉన్నాడు, సురవరం ప్రతాప్ రెడ్డి ఉన్నాడు.
సురవరం ప్రతాప్ రెడ్డి.
వీళ్ళందరూ బహుజన వర్గాల కోసమే, వాళ్ళ సామాజిక వర్గం కోసం వాళ్ళు కొట్లాడలేదు. కాకపోతే రాను రాను వచ్చిన ఈ పెడ ధోరణులకు ఏదైతుందో అగ్రవర్ణాలు మేమే నిలబడతాము, మీరు ఎంతైనా మా మోచేతి నీళ్లు తాగండి, లేకుంటే మా దగ్గర బానిసలుగా ఉండండి అన్న వాళ్ళ పైన మాత్రమే మా పోరాటం ఇది. ఈ పోరాటం ఎలా ఉందంటే ఇంతకుముందు కా తెల తెలంగాణ ఉద్యమంలో ఏదైతే పాత్ర పోషించినామో ఆంధ్ర దోపిడీ దోపిడీదారులను మనం వ్యతిరేకించినాం, కానీ ఆంధ్ర ప్రజలను వ్యతిరేకించలే. ఇక్కడ కూడా సేమ్ అట్లే అగ్రవర్ణాలలో ఉన్న దోపిడీదారులను, అగ్రవర్ణ భావజాలం ఉన్నోళ్లను, దొరతనాన్ని మనము వ్యతిరేకిస్తున్నాం, కానీ అగ్రవర్ణాలు అందరినీ వ్యతిరేకిస్తలేం. దాంట్లో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. చాలా దాంట్లో చాలా వరకు కూడా బహుజనుల పట్ల వాళ్ళ పోరాటాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
Thank you.
వచ్చిందా బాగానే?